ఈరోజు సందర్భంగా వచ్చింది.
ఈరోజు అఖిల భారతీయ దోబీ మహాసంఘ్ జాతీయ ఉపాధ్యక్షులు మా గౌరవనీయులైన అన్నగారు శ్రీ చింతాడ శ్రీనివాస అమ్మగారైనటువంటి చింతాడ లక్ష్మీ గారు అమ్మగారు స్వర్గీయులైనందుకు అఖిల భారతీయ దోబీ మహాసంఘ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ చిరుకలి శంకర్ వాళ్ళ సంతాపం వ్యక్తం చేస్తూ, మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరి ఆమె అకాల ఎంతో కార్యక్రమాలు చేసి ఎంతో మంది బిడ్డలు ఇంతమంది మంచి బిడ్డనిచ్చి అఖిల భారతీయ దోబి మహాసంఘ్ జాతీయ ఉపాధ్యక్షులు ఇచ్చినందుకు ఆమెకు మేమంతా సంఘం తరపు నుంచి రుణపడి ఉంటాం. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వారందరూ కూడా బాధతో మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ సంతాపం వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ చింతాడ లక్ష్మమ్మ గారి మరణ సందర్భంగా అకాల మరణం, పైగా మాకు ఎంతో బాధగా ఉన్నా కూడా కానీ ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇటు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి చింతాడ శ్రీనివాస్ గారు ఈరోజు ఆల్ ఇండియా రజక సంఘంలో కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఈరోజు కార్యక్రమాలను ఎంతో ముందుకు తీసుకుపోతున్నటువంటి ఆణిముత్యాన్ని అందించినటువంటి చింతాడ లక్ష్మమ్మ వారికి మేమందరం కూడా రుణపడి ఉంటాము. ఆమె ఆణిముత్యాన్ని అందించిన ఈ ఆణిముత్యం చింతాడ శ్రీను గారు మా మధ్యన ఉండి ఆయన సంఘపరంగా పైగా సమాజపరంగా ఎంతో సేవ చేస్తూ అందరినీ మన్ననలు పొందుతున్నటువంటి ఈ శుభ సందర్భాన వాళ్ళ తల్లిగారు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం. ఈ విషయంలో మేమందరము బాధపడుతూ ఉన్నా కూడా కానీ కార్యక్రమాల్లో మునుముందుకు ఇంకా కూడా తను తీసుకుపోతూ వాళ్ళ అమ్మగారి ఆశీర్వాదాలతోని కుల సంఘ బలంతోని మంచి మనసు ఆ చింతాడ శ్రీనివాస గారికి ఉంది, ఇక మీదట కూడా ఉంటుంది. కాబట్టి ఇంకా మునుముందు కార్యక్రమాల్లో ధైర్యంగా వాళ్ళ అమ్మ ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.